ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మార్చి నెల 4వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ పంచమి, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 41 నిమిషం అయింది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు 16వ రోజు. ఈ రోజున శ్రీమద్భగవద్గీత ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలో మనం 37వ శ్లోకం నుంచి 38, 39, 40, 41 ఈ 5 శ్లోకములు పారాయణ చేసుకొని అనంతరం వాటి యొక్క తాత్పర్యములను కూడా తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. 37వ శ్లోకం. హతో వాప్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. అర్జున, యుద్ధంలో మరణిస్తే స్వర్గం, గెలిస్తే ఈ భూలోకం రాజ్యాన్ని అనుభవిస్తావు. యుద్ధం చేయాలనే దృఢ నిశ్చయంతో లే. ఇప్పుడు 38వ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్వస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖ దుఃఖాలు, లాభాలు అలాభాలు, జయాపజయాలు అనే వాటి వల్ల సమబుద్ధి కలవాడవై యుద్ధం చెయ్యి. అప్పుడు నీకు ఏ పాపము అంటదు. ఇక 39వ శ్లోకం. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగేన త్విమాం శృణు. బుద్ధ్యాయుక్తో మయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఈ 39వ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉన్నది. పార్థ, ఇంతవరకు నీకు ఆత్మతత్వం గురించి చెప్పాను. ఇక యోగ జ్ఞానం వల్లనైతే నువ్వు కర్మబంధాలను పొందవో అటువంటి కర్మయోగాన్ని చెబుతాను విను. ఇప్పుడు 40వ యోగం, 40వ శ్లోకం. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యయనాయో న విద్యతే. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. స్వల్పమప్యసి ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ యోగంలో అభిక్రమనాశం కానీ ప్రత్యవాయు దోషం కానీ లేవు. ఏ స్వల్పంగా ఆచరించిన గొప్ప ఫలితాన్ని ఇచ్చి సంసార భయం నుంచి తప్పిస్తుంది. ఇప్పుడు 41వ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధిరేకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఈ 41వ శ్లోకానికి తాత్పర్యం, అర్జున, ఈ యోగంలో నిశ్చలమైన బుద్ధి ఒక్కటే ఏకకారణంగా ప్రకాశిస్తుంది. నిశ్చయ వివేకం లేని వారి జ్ఞానం అనేక భేదాలతో అనంత ముఖాలుగా ఉంటుంది. ఇంతటితో ఈనాటి పారాయణం సమాప్తం. ఓం కృష్ణం వందే జగద్గురుం. మరి రేపటి పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.